మిథున అయితే బోరింగ్ దగ్గర నీళ్ళు పడుతూ ఉంటుంది. అలా పడుతున్న నీళ్ళనైతే గట్టిగా ఇచ్చేసి భాను అయితే అక్కడికి వచ్చి, నువ్వు మా ఇద్దరి మధ్యన అడ్డంగా ఉన్నావు, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అయితే అడుగుతూ ఉంటుంది. నేను రావడం కాదు, నువ్వే మా భార్యాభర్తల మధ్యకి వస్తున్నావు అని చెప్పి మిథున అయితే భానుతో అంటూ ఉంటుంది. అయినా నువ్వు నిన్ను తను భార్యగా స్వీకరించడు, ఎప్పటికైనా నేను తన భార్యగా భార్యనే అవుతాను అని అయితే అంటూ ఉంటుంది భాను. అలా అనేసరికి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అస్సలు వాడు ఎవ్వరికి నచ్చడు, ఎవ్వరు ఎవరు వాడిని మనిషిలా చూడరు, అలాంటిది వాడు నిన్ను భార్యగా ఎలా స్వీకరిస్తాడు అనుకుంటున్నావు, నీకు కూడా వాడు నచ్చడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా నేను వాడిని పెళ్లి చేసుకునే తీరుతాను, నేనే దేవా భార్యని అని గట్టిగా అంటూ ఉంటుంది భాను. అలా అనేసరికి మిథున అయితే అలా వింటూ, ఎవడు ఎవరు ఇష్టపడిన వ్యక్తిని నువ్వెలా ఇష్టపడ్డావు, నువ్వెలా భర్తని భర్త అవ్వ నీకు భర్త అవ్వాలని అనుకుంటున్నావు, అసలు ఏంటి అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి భాను సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. ఎవరు ఇష్టపడిన వ్యక్తిని నువ్వెలా ఇష్టపడ్డావు, ఎవరు మంచిగా చూడని వ్యక్తిని నువ్వెలా మంచిగా చూస్తున్నావు అని చెప్పి మిథున అయితే రివర్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి భాను ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోయి ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది భాను. ఇక మిథున అయితే, నువ్వు భర్తగా కోరుకోవాల్సిన వ్యక్తికి మంచి క్వాలిటీస్ లేనప్పుడు నువ్వు ఎలా కోరుకుంటున్నావు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది మిథున.